రాష్ట్రం నలుమూలల వలస పోయినట్టు బుట్ట చేత పట్టుకుని చదువుకోవడానికి మేం పెళ్లడమైంది రాష్ట్రం నలుమూలల నుంచి చదువుకోవాలంటే ఎవరైనా నా కొడంగల్కు రావాలి ఈ గొప్ప చదువు వాళ్ళ పిల్లలు చదవాలంటే తల్లిదండ్రులు అయ్యా పిల్లగాని కొడంగల్ పంపించారు మంచిగా చదువుకుంటాడు మంచి చదువు చెప్తారు కొడంగల్ అని రాష్ట్ర నలుమూలల అమ్మలు మాట్లాడుకోవాలని ఇవాళ కొడంగల్ నియోజకవర్గానికి ఒక ఎడ్యుకేషన్ క్యాంపస్ నే తీసుకొచ్చిన ఇవాళ మీ అందరు మంత్రివర్గంలో నూటికి నూరు శాతం సహకరించడం వల్ల ప్రతి గ్రామంలో పాఠశాల నడుస్తుంది ప్రతి మండలంలో చదువుకునే కాలేజీలు వచ్చినాయి నియోజకవర్గానికి మొత్తానికి ఒక ఎడ్యుకేషనల్ క్యాంపస్ ఉస్మానియా యూనివర్సిటీలో కూడా ఇన్ని బ్యాంకల్టీస్ లేవు ఇన్ని కాలేజీలు లేవు అక్కడ ఉండే క్యాంపస్ లో కానీ అదే కొడంగల్లో ఈనాడు వాటి ఒకే ప్రాంతంలో కేంద్రీకరించి ఈ రోజు పనులు ప్రారంభించుకున్నాం సరిగ్గా పదహారు నెలలు తిరిగే లోపల ఇది ఒక అంతర్జాతీయ స్థాయి ఎడ్యుకేషనల్ హబ్ గా దీన్ని మార్చడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం ఇదే కాదు